వస్తాను కానీ
ఏమండి, ఏమండి, ఎక్కడికండి? నన్ను వదిలి వెళ్ళొద్దు, నన్ను వదిలి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు.
నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వెళ్ళాలి, వెళ్ళాలి.
మీరు వెళ్తే నేను చచ్చిపోతాను.
నాకు తెలుసు. అందుకే ఇది తెలిసి నేను రానన్నాను. అందరినీ దూరం చేసుకుంటే తప్ప, గుండె రాయి చేసుకుంటే తప్ప నా ధ్యేయం నెరవేరదు. అన్ని సక్రమంగా జరిగితే తిరిగి వచ్చి కలుసుకుంటాను, లేదా ఇదే కడసారి చూపు. వస్తాను.
ఏమండి, మీ ఇష్టం. మళ్ళీ మీరు వచ్చినా రాకపోయినా కనీసం రేపు రేపు ఒక్కసారి వచ్చి వెళ్ళండి. మన పెళ్లి రోజండి.
అలాగే, తప్పకుండా వస్తాను.